హలో అందరికీ, welcome to my channel. Twenty days నుండి ఎండలండి అదిరిపోతున్నాయి అసలు. ఎండాకాలం అంటే ఇలా ఉంటుందా బాబు అనిపిస్తుంది. అలా ఎండలకు మాడిపోతుంటే ఈరోజైతే చల్ల చల్లగా ఉరుములతో మెరుపులతో పెద్ద వర్షం అయితే పడిందండి అసలు మా ఊర్లో. చూడండి ఎంత పెద్ద వర్షమో. ఆ వర్షానికి డాబా మీద నీళ్ళైతే ఆగిపోయాయి. డస్ట్ అయితే అడ్డుపడి నీళ్ళన్నీ స్టాక్ అయ్యాయి. ఇంకా ఆ నీళ్ళల్లో మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ ఎంజాయ్ చేస్తున్నారు. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి పిల్లలు. సమ్మర్ కదా, మధ్యాహ్నం టైంలో బయటికి పంపించట్లేదు అసలు ఆడుకోవడానికి. చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఒక్కసారిగా వర్షం వచ్చేసరికి అందరూ ఫుల్ ఎంజాయ్ అండి అసలు. డాబా మీద అయితే మా బుడ్డదైతే ఫుల్గా తడిసిపోయింది ఆ వాటర్లో. చూ గెంతులు, ఆటలు, ఇలా వర్షంలో చ తడుస్తూ పిల్లలు ఆడుకుంటుంటే ఎంత సరదాగా ఉంటుందో కదండి. వర్షం అయితే తగ్గిపోయింది, అందుకనే పిల్లలందరూ బయటకు వచ్చారు. వచ్చి అలా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు వాటర్లో. చూడండి అసలు ఎంత చక్కగా ఆడుకుంటున్నారు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి పాపం పిల్లలు. మా టెర్రస్ మీద అయితే వాటర్ వెళ్ళే పైపుకి హోల్స్ కొంచెం చిన్నగా ఉంటాయండి. కొంచెం చిన్న వర్షం వచ్చినా కానీ వాటర్ ఆగిపోతాయి. పెద్ద వర్షం అయ్యేసరికి అసలు ఎన్ని వాటర్ ఉన్నాయంటే ఒక స్విమ్మింగ్ పూల్ లాగా అయిపోయింది మా డాబా మొత్తం. చూడండి ఎన్ని వాటర్ ఆగాయో. అన్ని వాటర్ ఉండేసరికి పిల్లలు ఇంకా దాన్ని స్విమ్మింగ్ పూల్ అనుకుంటున్నారు. ఎగరడం, గెంతడం. మా పాప అయితే స్విమ్ కూడా చేసేసింది. ఇంకా అన్ని వాటర్ చూశాక మనం ఆగుతామా? పిల్లలందరినీ ఆడినంతసేపు ఆడిచ్చి కిందకి పంపించేసి నేను మా ముడ్డది చూడండి రౌండ్స్ వేసేస్తున్నా. నన్ను లాగేసిందండి, రా మమ్మీ ఆడుకుందామని. ఇద్దరం అయితే ఫుల్గా రౌండ్స్ కొట్టాము. మీకు కూడా ఎంతమందికి ఇలాంటి అలవాటు ఉంది వర్షం వచ్చిన నీళ్ళల్లో ఆడుకోవడం? మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసామండి.